హాయ్ అండి అందరికీ, నేనండి మీ భాగ్యాని. మరి ఈరోజు పొద్దున్నే ఐదు గంటలకంతా నేను పోలిపాడ్యం దీపాలైతే నేను మా వారిద్దరు కలిపి వదిలేసామండి. మాకైతే ఫుల్ వర్షం, తొలి చెట్టు అయితే మిద్ది మీద నింది తెచ్చి పెట్టుకొని మేడ పైన చెట్టు తెచ్చి పెట్టుకొని ఇలాగైతే పోలి దీపాలు అయితే వదిలేసాం ఫ్రెండ్స్. అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. ఇలాగైతే దీపాలు వదిలేసాము అరటి బొద్దల్లో. ఇలాగైతే వదిలేసాం ఫ్రెండ్స్ పోలిపాడ్యమి. ఫైవ్కంతా వదిలేసాము పోలిపాడ్యం దీపాలు. తులసి కోట పెట్టుకునేసి తులసి కోట దగ్గర అయితే ఇలాగ వదిలేసాం ఫ్రెండ్స్. అమ్మవారు మా చిన్ని కృష్ణ. ఇలాగైతే పొద్దున్నే పోలిపాటి దీపాలు వదిలేయాలనేసి ఇంట్లో కూడా పూజ పొద్దు పొద్దున్నే కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. ఈరోజు లక్ష్మీదేవికి ఇలాగైతే పాలు, అరటిపళ్ళు, బెల్లం ప్రసాదంగా పెట్టేసుకొని ఈరోజైతే శివయ్యకి ఇంకా నిన్నటితో లాస్ట్ అండి. మట్టి ప్రమిద దీపం అయితే పెట్టలేదు. ఆ దీపాలన్నీ కలిసి ఈరోజు పోలిపాడ్యమి అనేసి అన్ని దీపాలు నేనైతే పదకొండు అయితే పెట్టాను ఫ్రెండ్స్. ముప్పై మూడు దీపాలు అలా పెట్టాలని కొంతమంది అయితే చెప్పారు. నేనైతే ప్రతిసారి పదకొండు దీపాలు అయితేనే పెడతాను. నేను అలాగే ఒకరి మాట అయితే నేను వినలేదు ఫ్రెండ్స్. ఒక్కొక్కరు పదకొండు, ఒక్కొక్కరు ఐదు, ఇట్లా చాలా ముప్పై మూడు దీపాలు ఇలాగ పెట్టుకోవాలన్నారు. నేనైతే కరెక్ట్గా పదకొండు దీపాలు అయితేనే పెట్టేశాను. నేను ప్రతిసారి అలాగే వదులుతాను నాయనకి. అలాగే ఈరోజు ఈసారి అయితే అలాగే పెట్టేశాను ఫ్రెండ్స్. మా చిన్ని కృష్ణయ్య అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే ఆ భగవంతుడిని అయితే కోరుకున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలి. అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నా పూజ అయితే పొద్దు పొద్దున్నే ఐదు గంటలకల్లా అయితే కంప్లీట్ చేసేసాను. నాకైతే ఫుల్ వర్షము. ఇలాగైతే తులసి కోట తీసుకొచ్చి మా మిద్ది పైన అయితే ఎక్కువ తులసమ్మ ఉంది. అలాగే ఏమి లేకుండా ఎలా వదలాలనేసి తులసి కోటలాగా తెచ్చిపెట్టి నేను ఇలాగైతే పోలిపాడ్యం దీపాలు నేను మా వారైతే ఇలాగ వదిలేసాం ఫ్రెండ్స్. మా పూజ అయితే ఇలాగ కంప్లీట్ అయిపోయింది. నేనైతే పోలిపాడ్యమి శుక్రవారం పూజ అయితే ఇలా కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. మరి అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. మరి అందరికీ శుభోదయం ఫ్రెండ్స్.